నమస్కారం. saagara sakshi news. Kakinada rural నియోజకవర్గంలోని కరప మండల ప్రజా పరిషత్ కార్యాలయ ఆవరణలో ఉన్న చంద్రన్న సమావేశ మందిరంలో శుక్రవారం కరప మండల సర్వసభ్య సాధారణ సమావేశం నిర్వహించింది. ఈ సమావేశానికి ఎంపీడీఓ అనుపమ, ఎంపీపీ పెంకే శ్రీలక్ష్మి సత్యబాబు అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ హాజరయ్యారు. విభాగాల వారీగా అధికారులు హాజరై ప్రస్తుత పరిస్థితులపై సమీక్ష జరిపారు. ముఖ్యంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఎమ్మెల్యే నానాజీ ప్రత్యేక దృష్టి సారించారు. గ్రామాల్లో మౌలిక వసతులు మెరుగుపరచడంపై అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కరప మండలం అరట్టకట్ల గ్రామానికి చెందిన కురుకూరి సాయిరాంకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మంజూరైన 2,78,742 రూపాయల విలువైన చెక్కును ఎమ్మెల్యే నానాజీ అందజేశారు. కరప గ్రామంలోని రామకంచి నగరకు చెందిన వనపర్తి శాంతికుమారి కుటుంబానికి తల్లికి వందనం పథకం కింద 52,000 బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరిగింది. కుటుంబ సభ్యులు తమ కృతజ్ఞతలను ఎమ్మెల్యేకు తెలియజేశారు. రైతుల సమస్యలపై సాగర సాక్షి ప్రతినిధి అడిగిన ప్రశ్నకు స్పందిస్తూ ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ సీఎంఆర్ ద్వారా ధాన్యం విక్రయించిన రైతులకు 24 గంటల్లో అమౌంట్ ఖాతాల్లో పడేలా చర్యలు తీసుకుంటున్నట్టు చెప్పారు. అయితే ధాన్యం అంచనా కంటే ఎక్కువ రావడంతో కొంత ఆలస్యం జరిగిందని, మిగిలిన రైతులందరికీ జూలై 10వ తేదీకి ముందే అమౌంట్ రైతుల ఖాతాల్లో జమ చేయనున్నట్టు హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, రైతులు, వివిధ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
సరైన లెక్కలో సరైన క్రాప్ ఎంత క్రాప్ వస్తుంది అన్నది ఒక ఐడియా ఉంటే ఒక సరిగ్గా 24 గంటలు తిరగకుండా రైతుకి ఇచ్చిన ప్రభుత్వం మాది. సంవత్సరాల తరబడి, నెలల తరబడి ఇవ్వని ప్రభుత్వాన్ని చూసిన ఈ ప్రజలకి ఒక రోజులో ఇచ్చేయడం వల్ల ఈవేళ తేడా తెలుస్తూ ఉంది. ఎందుకు తెలుస్తూ ఉంది? నిజంగా మేము కాలువలు తవ్వి, ఇరిగేషన్ కాలువలు తవ్వాం, డ్రైనేజ్ కాలువలు తవ్వాం, అట్లాగే టైంకి మెన్యూర్ ఇచ్చాం, ప్రతిదీ ఎరువులు అన్నీ కూడా టైంకి ఇవ్వడం వల్ల ఈవేళ అత్యధిక దిగుబడి, ఎప్పుడు కూడా లేని విధంగా అత్యధిక దిగుబడి వచ్చిన దాని మీద దానికి ప్రిపేర్ అయ్యి లేరు. అందులోని అదే టైంలో ప్రభుత్వం వస్తున్న ధర కింద బయట తక్కువ ధర ఎప్పుడైతే ధర కంట్రోల్ చేయడంలో మొత్తం వారం మొత్తం అందరూ కూడా సీఎంఆర్ఎఫ్ తీసుకొచ్చి జమ చేయడం వల్ల అనుకున్న అంచెలు ఇచ్చి దాని మీద పెట్టవలసి వచ్చింది. దానివల్ల కారణం లేట్ అయింది తప్ప ఈ ప్రభుత్వం ఎప్పుడూ రైతు పక్షపాత ప్రభుత్వం, రైతు కోసం ఏదైనా చేయడానికి సిద్ధం. రైతుకి ఈసారి పూర్తి స్థాయి అంచెలు, ఎందుకంటే మన అర్థమైంది 50 బస్తాలు, 44, 45 బస్తాలు, 40 బస్తాలు పండి పంట 50, 55, 60 కూడా పండి అసలు అంచెలు మించి వచ్చేసింది. దాని మీద కొంచెం లేట్ అవ్వడం జరిగింది తప్ప మరి ఇతర కారణాలలో రాబోయే వారం 10 రోజుల్లో ఖచ్చితంగా త్వరలో.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.